లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అన్నారు. కట్ చేస్తే అది వట్టి ప్రచారంగానే మిగిలిపోయింది. కానీ లోకేష్ గురి మరో తెలుగు స్టార్ మీద పడిందని మాత్రం తేలుతోంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ని గతంలో ఓసారి లోకేష్ కనగరాజ్ కలిశాడు. కట్ చేస్తే ఇప్పుడు మళ్లీ కలిశాడు. ఇంతకీ ఏం జరిగింది? ఏం జరుగుతోంది? పవన్ తో లోకేష్ సినిమా అన్నాడు, కానీ సీన్ లోకి ఎన్టీఆర్ వచ్చాడు. ప్రభాస్ తో సందీప్ రెడ్డి స్పిరిట్ ని కన్ఫర్మ్ చేశాక సీన్ లోకి బన్నీ వచ్చాడు. సందీప్ తో సినిమా అనౌన్స్ చేశాడు. కట్ చేస్తే అదే సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ తర్వాత ఎన్టీఆర్ తో మూవీ ప్లాన్ చేశాడు. ఐదారు సార్లు కథా చర్చలు చేశాడు. ఇంతకీ పాన్ ఇండియా డ్రీమ్స్ తో దూసుకెళ్తున్న దర్శకులందరికీ ఎన్టీఆర్ఏ ఎందుకు టార్గెట్ అయ్యాడు? లోకేష్ కూడా సందీప్ రెడ్డి వంగల తన ఫోకస్ ఎందుకు మ్యాన్ ఆఫ్ మాసెస్ మీదకు షిఫ్ట్ చేశాడు? Have a look.
Man of masses N T R మీదే పూర్తిగా ఆశలు పెట్టుకున్నాడు అరవ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. ఖైదీ, విక్రమ్ లాంటి సాలిడ్ హిట్లు పడ్డాక, లియోతో నార్త్ ఆడియన్స్ కనెక్ట్ అయ్యాక ఒకే ఒక్క కూలీతో తన కెరియర్ కూలిపోయింది. అసలు లోకేష్ కనకరాజ్తో సినిమా చేసేందుకు క్యూ కట్టిన బ్యాచ్ అంతా సైడ్కి వెళ్ళిపోయారు. కాకపోతే మంచి మ్యాటర్ ఉన్న దర్శకుడిగా జనాల్లో ఇంకా తనకి క్రేజ్ ఉంది. దాన్నే ఇప్పుడు నిలబెట్టుకోవాలంటే మాస్ మతిపోగొట్టే హిట్ పడాలి. ఖైదీ, విక్రమ్, లియో ఆడినా పాన్ ఇండియా హిట్ పడలేదు. కూలీ వల్ల ఇక లోకేష్కి పాన్ ఇండియా హిట్ పడుతుందనే నమ్మకం జనాల్లో లేదు. అలాంటి టైంలో సడన్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో లోకేష్ సినిమా అనగానే తన ఫ్యాన్స్లో పూనకాలు వచ్చాయి. కానీ అది అయ్యే పని కాదు. లోకేష్కి టైం కావాలి, పవన్ టైం ఇవ్వాలి. ఈ రెండు సెట్ అవ్వటం కష్టం. విచిత్రం ఏంటంటే ఎన్టీఆర్తో లోకేష్ కనకరాజ్ సినిమా కూడా అంతకంటే కష్టం. ఎందుకంటే ఆరు జోనర్లలో ఆరు సినిమాలతో బిజీ అయ్యాడు man of masses N T R. Almost రెండు వేల ముప్పై రెండు వరకు తన డైరీలో ఖాళీ అనేదే లేదు. డ్రాగన్ తర్వాత దేవరటు, వెంటనే గాడ్ ఆఫ్ వార్తో పాటు సందీప్ రెడ్డి వంగ మేకింగ్లో ప్యారలల్గా మరో సినిమా చేయబోతున్నాడు. ఇది కాకుండా నెల్సన్ దిలీప్తో డార్క్ కామెడీ యాక్షన్ డ్రామా చేయబోతున్నాడు. అదయ్యాకే తమిళ కల్ట్ డైరెక్టర్ వెట్రిమారన్ మేకింగ్లో రియలిస్టిక్ మూవీతో కిక్ ఇవ్వబోతున్నాడు. ఇన్ని కమిట్మెంట్స్లో మళ్ళీ లోకేష్ కనకరాజ్కి డేట్స్ ఇవ్వాలంటే అది అయ్యే పని కాదు. కానీ తన మేకింగ్లో ఎన్టీఆర్ సినిమా అంటే ఆ కిక్ వేరే లెవెల్లో ఉంటుంది. దేవరలో ఊరమాస్ లుక్తో షేక్ చేసిన ఎన్టీఆర్ లోకేష్ కనకరాజ్ లాంటి మేకర్కి దొరికితే వెండితెర మీద నట విశ్వరూపమే. అందుకే ఎన్టీఆర్ని లోకేష్ కలిశాక ఒక్కసారిగా లెక్కలు మారిపోయాయట. ఇలానే లాస్ట్ టైం సందీప్ రెడ్డి కూడా ఎన్టీఆర్ను కలిసినప్పుడు ఊరికే కలిశారు తప్ప సినిమా ఏం లేదన్నారు. కానీ స్పిరిట్ అయిపోయిన వెంటనే ఎన్టీఆర్తో సందీప్ సినిమా అని తేలింది. అచ్చంగా ఇలానే లోకేష్ కూడా ఎన్టీఆర్ని కలిసి కథ చెప్పడం చూస్తుంటే వెంటనే కాకుండా సాధ్యమైనంత త్వరగానే ఈ కాంబినేషన్లో సెన్సేషన్ కన్ఫామ్ అయ్యేలా ఉంది.